హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అండి. చూడండి, హాఫ్ కేజీ చికెన్ తీసుకుని మంచిగా వాష్ చేసుకున్నానండి. ఇందులో కొంచెం సాల్టు, ఒక స్పూన్ వరకు కారం, అలాగే కొంచెం జీలకర్ర పొడి, అలాగే ఒక టీ స్పూన్ అండి, టీ స్పూన్ వరకు పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా. అలాగే కొంచెం పెరుగు, ఒక నాలుగు టీ స్పూన్స్ ఉంటుందండి. పెరుగు తీసుకుని మంచిగా కలుపుకుంటున్నానండి. ముక్కంతా కూడా ఉప్పు, కారం ఇంకా పెరుగు అన్నీ పట్టేలాగా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇందులోనికి నేను ఒక మీడియం సైజు త్రీ ఆనియన్స్ తీసుకున్నానండి. అలాగే ఫోర్ చిల్లీస్ కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఒక చిన్న టమాటా కూడా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నానండి. అందులో ఒక బిర్యానీ ఆకు, ఒక యాలక్క, రెండు లవంగాలు కూడా వేసుకుని వేయించుకుంటున్నానండి. ఇందులో ఆనియన్స్ ఇంకా చిల్లీస్ కూడా వేయించేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. చిల్లీస్ ఏమో పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి బాగా వేయించుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకుని ఇంకొంచెం వేయించుకుంటున్నానండి. ఉప్పు వేయడం వల్ల ఆనియన్స్ కొంచెం త్వరగా మగ్గుతాయి కదండి, అందుకని ఆనియన్స్ అయితే కలర్ మారాయి కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా కొంచెం సేపు వేయించుకోవాలండి. ఆనియన్స్ ఎంత వేగితే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. వేగకపోతే చికెన్ అనేది స్వీట్గా ఉంటుంది. ఇందులో కొంచెం కరివేపాకు ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల గ్రేవీ ఎక్కువగా ఉంటుందని ఒక టమాటా యాడ్ చేసుకున్నాను. దీన్ని కొంతమంది పేస్ట్ కూడా చేసుకుని వేసుకోవచ్చండి. అయితే ఇంకొంచెం స్వీట్గా ఉంటుందేమోనని నేనైతే ఇలాగే యాడ్ చేసుకున్నానండి, ముక్కలుగా కట్ చేసుకుని. ఇప్పుడు ఉప్పు కారం కలిపి పెట్టిన ఆ చికెన్ కూడా వేసుకుని ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలండి. చూస్తున్నారు కదా, బాగా కలుపుకున్నాను. ఇప్పుడు వాటర్ అయితే సపరేట్ అవుతుందండి. ఒక స్పూను కారం కూడా వేసుకుని మళ్ళీ బాగా కలుపుకుంటున్నాను. ఇందాక ఒక స్పూన్ వేసానండి, ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. టోటల్గా టూ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని మంచిగా వాటర్లో ఉడికించుకోవాలండి చికెన్. చూస్తున్నారు కదా, ఇప్పుడు మూత పెట్టుకుని బాగా ఉడికించుకుంటాను. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. వాటర్ ఇంకా ఉంది కాబట్టి వాటర్ దగ్గర అయ్యేంత వరకు కూడా ఇంకాసేపు ఉడికించుకుంటానండి.
చూస్తున్నారు కదా, చికెన్ అయితే మంచిగా ఉడికిందండి. కన్సిస్టెన్సీ అయితే నాకు సరిపోతుంది. మరి దగ్గరికి అయితే గ్రేవీగా ఉండదండి. నేనైతే ఈ కన్సిస్టెన్సీలో దించేసుకుంటున్నాను. మీకు కొంచెం ఇంకా దగ్గరికి కావాలంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టుకోండి, సరిపోతుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. అంతేనండి, ఎంతో యమ్మీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది.